ఉదయం 8 గంటలు.
హాయ్ బాబాయ్.
పార్క్ వచ్చిన వాడివి కాస్త వాకింగ్ చేయొచ్చు కదా, ఇలా ఖాళీగా నించోవడం ఏంట్రా? అరే నేను కూడా నీ వయసు నుంచి వచ్చిన వాడినేరా, నాకు అన్నీ అర్థమవుతాయి. ఓ పక్క పెద్దవాడిని నేను మాట్లాడుతుంటే నే చెప్పేది వినిపించుకోకుండా ఆ అమ్మాయి మొహంలో చూస్తావేరా?
నేను అమ్మాయిని ప్రేమిస్తున్నా.
మరి ఆ మాట చెప్పు, ఎప్పటి నుంచి?
ఇప్పుడే.
చూడగానే ప్రేమ ఎలా పుట్టిందిరా?
ఇప్పుడు నన్ను చూసి నవ్విందిగా, అది చాలు.
ఇలాంటి విషయాలు చూస్తేనే నాకు మైండ్ పాడవుతుంది. చిచి.
మధ్యాహ్నం 1:30.
అదేంట్రా పొద్దునేగా అమ్మాయి పరిచయం అయింది, అప్పుడే సినిమా హాల్లోంచి వస్తున్నారు ఏంట్రా?
మేము ఒకరిని ఒకరిని అర్థం చేసుకునే ప్రాసెస్లో ఉన్నాం.
నాకు అతనంటే ప్రాణం, మా నాన్న మీద ఒట్టు.
ఏమిటో ఈ కాలం వింతలు విచిత్రాలన్నీ నాకే కనిపిస్తాయి.
మధ్యాహ్నం 2:15.
బాబాయ్, మా పెళ్ళి అయిపోయింది. సాయంత్రం యలహంక హోటల్లో రిసెప్షన్, వచ్చేయండి.
నా కర్మ, ఇంకా ఇలాంటివి ఏం చూడాల్సి వస్తుందో.
సాయంత్రం 6:15.
యలహంక హోటల్లో రిసెప్షన్ అన్నాడు కదా.
నీ మీద కేసు పెట్టి నీ అంతా చూస్తా.
నీ చేతనేం చేసుకో, నీకు భయపడేది లేదు.
ఇదేంటి రోడ్డు మీద పాడుకుంటున్నారు, ఏమైందమ్మా?
వాడి ఫోన్ చూసా, గతంలో వాడికి ఉన్న ఎఫైర్లన్నీ బయటపడ్డాయి.
పాత గర్ల్ ఫ్రెండ్స్ అందరికీ బ్రేకప్ చెప్తున్నా, ఆ విషయం చూసింది, దాంట్లో తప్పే ఉంది.
చీచీ, నీలాంటి నాకొద్దు. డైవర్స్ నోటీస్ పంపిస్తా, కోర్టులో చూసుకుందాం.
నీలాంటి అనుమానం పక్షి నాకు అవసరం లేదు. Good bye.
పొద్దున పరిచయం, మధ్యాహ్నం ప్రేమ పెళ్ళి, సాయంత్రం విడిపోవడమా? ఎంత స్పీడ్ యుగమైనా ఈ రోజుల్లో ఈ కళ్ళతో ఇలాంటివి చూడాల్సి వస్తుందని అనుకోవాలా?